Welcome to PM 7 Media. TV నటుడు బిగ్ బాస్ ఫేమ్ లోబోకు రోడ్ ప్రమాదం కేసులో పెద్ద షాక్ తగిలింది. 2018లో జరిగిన ఒక ప్రమాదం ఇప్పుడు మళ్లీ వెలుగులోకి వచ్చింది. ఈ కేసులో జనగామ కోర్టు లోబోకు ఒక సంవత్సరం జైలు శిక్షతో పాటు 12,500 రూపాయల జరిమానా విధిస్తూ సంచలన తీర్పు వెలువరించింది. వివరాల్లోకి వెళ్తే 2018 మే 21న ఓ టీవీ ఛానల్ తరపున ప్రోగ్రాం కోసం లోబో టీం వరంగల్ పరిసర ప్రాంతాలను సందర్శించింది. రామప్ప, లక్నవరం, భద్రకాళి చెరువు, వెయ్యి స్తంభాల ఆలయం వంటి ప్రదేశాలను పర్యటించిన తర్వాత వారు హైదరాబాద్ వైపు బయలుదేరారు. కారును లోబో స్వయంగా డ్రైవ్ చేశాడు. అయితే వరంగల్ నుంచి హైదరాబాద్ కు వస్తున్న మార్గంలో రఘునాథపల్లి మండలం నిడిగొండ వద్ద విషాదం చోటు చేసుకుంది. లోబో డ్రైవ్ చేస్తున్న కారు ఎదురుగా వస్తున్న ఒక ఆటోను బలంగా ఢీకొట్టింది. ఈ ప్రమాదం అంత భయంకరంగా ఉండడంతో ఆటోలో ప్రయాణిస్తున్న కిలాషాపురానికి చెందిన మేడే కుమార్, పెంబర్తి మనెమ్మ అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయారు. ఇంకా పలువురికి తీవ్ర గాయాలయ్యాయి. మృతుల కుటుంబ సభ్యులు వెంటనే పోలీసులకు ఫిర్యాదు చేశారు. రఘునాథపల్లి పోలీసులు కేసు నమోదు చేసి పూర్తి స్థాయిలో దర్యాప్తు జరిపారు. అన్ని సాక్ష్యాధారాలను కోర్టుకు సమర్పించారు. ఇరుపక్షాల వాదనలు విన్న జనగామ న్యాయమూర్తి చివరికి లోబోనే ఈ ప్రమాదానికి కారణమని నిర్ధారించారు. అందుకే ఆయనకు ఏడాది జైలు శిక్షతో పాటు జరిమానా కూడా విధించారు. ఈ తీర్పుతో ఒకవైపు బాధితుల కుటుంబాలకు కొంత న్యాయం జరిగినట్లు భావిస్తుంటే, మరోవైపు లోబో అభిమానులకు మాత్రం ఇది తీవ్ర షాక్ గా మారింది.